ఈ గ్రామాన్ని దెయ్యాలు తినేశాయా? 1825 ఒక పండగ రోజు రాత్రి 8 గంటలైంది. రాజస్థాన్ kuldhara గ్రామంలో 1500 మంది జనం. ఇళ్లల్లో దీపాలు వెలుగుతున్నాయి, పొయ్యి మీద వంటలు అవుతున్నాయి. కానీ కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం 8 గంటలకి ఊరు మొత్తం నిశ్శబ్దం. ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. ఇల్లులు, అందులో బట్టలు, వండిన వంటలు, డబ్బు, ధాన్యం అన్నీ ఉన్నాయి, కానీ మనుషులు లేరు. 1500 మంది ఒక్క రాత్రిలో ఎలాంటి ఆధారాలు లేకుండా మాయమయ్యారు. 200 సంవత్సరాలుగా ఎవ్వరికీ అంతు చిక్కని మిస్టరీ. ఒక మంత్రి దురాశ వల్ల వచ్చిన శాపమా, లేక ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందా? మరి ఇంక వెళ్దాం రండి, kuldhara గ్రామంలో ఆ రాత్రి ఏం జరిగిందో తెలుసుకుందాం. 13వ శతాబ్దంలో థార్ ఎడారి రీజియన్లో చివరన పాలి అనే విలేజ్ ఉండేది. అక్కడ జనాభా పెరగడంతో వలస వెళ్ళడం స్టార్ట్ చేశారు. అందులో బ్రాహ్మిన్స్ కూడా వలస స్టార్ట్ చేశారు. వీళ్ళనే పలివాల్ బ్రాహ్మిన్స్ అంటారు. ఆ విలేజ్ వల్ల వీళ్ళకి ఆ నేమ్ వచ్చింది. బ్రాహ్మిన్స్ అనగానే పౌరోహిత్యమే చేస్తారు అనుకోకండి. వీళ్ళ మెయిన్ స్కిల్ అండ్ స్ట్రెంగ్త్ ఏంటంటే అగ్రికల్చర్, ఆ తర్వాత ఆర్కిటెక్చర్, ఆ నెక్స్ట్ పౌరోహిత్యం. వీళ్ళెంత మేధావులంటే ఎడారిలో కూడా సుసంపన్నంగా పంటలు పండించారు. దానికి లైవ్ ఎగ్జాంపుల్ ఏంటంటే పాలి అనేది ఎడారికి చివరి ప్లేస్లో ఉంది. ఎడారితో కంపేర్ చేస్తే అక్కడ పంటలు పండించడం కొంచెం ఈజీ. బట్ అక్కడి నుంచి వలస వెళ్ళేవారు ఎడారి నుంచి దూరంగా వెళ్ళాలని చూస్తారు. బట్ ఈ పలివాల్ బ్రాహ్మిన్స్ మాత్రం దాదాపు 300 నుంచి 350 కిలోమీటర్ల ఎడారి లోపలికి నడిచి వెళ్ళారు. అప్పట్లో వెహికల్ ఫెసిలిటీస్ లేవు కాబట్టి నడిచి వెళ్ళి కుల్ధార్ని బిల్డ్ చేశారు. ఇదంతా 1290 సిఈలో జరిగింది. ఎడారిలో వర్షం పడేది చాలా తక్కువ. పడిన వర్షాన్ని స్టోర్ చేయడం చాలా కష్టం. బట్ వీళ్ళు ఆ టైంలోనే రిజర్వాయర్స్, చెరువులు, స్టెప్ వెల్స్ కట్టారు. ఆ విలేజ్లో ఎక్కడ వర్షం పడినా ఆ వాటర్ చివరికి ఆ చెరువులోకి వచ్చేలానే డిజైన్ చేశారు. మెట్ల బావి అనేవి అండర్ గ్రౌండ్లో ఓపెన్గా ఉంటుంది, బట్ ఇక్కడ క్లోజ్ అయ్యి ఉంటుంది. అండ్ వీళ్ళు స్టోర్ చేసుకున్న వాటర్ కూడా డైరెక్ట్ పొలానికి వెళ్ళేలా డిజైన్ చేసుకున్నారు. ఎడారి పంటలు అనేవి కూడా అవలీలుగా పండించేశారు. అందులో చూడండి, cluster beans, moong dal, watermelon, musk melon etcetera. Mainly watermelon విషయానికి వస్తే వాటర్ మిలాన్కి హీట్తో పాటు వాటర్ సోర్స్ కూడా ఎక్కువ ఉండాలి. అలాంటి ఎడారిలో వాటర్ సోర్స్ కల్పించి వాటర్ మిలాన్ పండించారంటే చాలా గ్రేట్ కదా. ఎడారిలో హౌసెస్ అంటే హీట్ చాలా ఎక్కువ ఉంటుంది. వీళ్ళు తెలివిగా డబుల్ స్టోరీ ఇల్లులు కట్టారు. గోడలు కూడా చాలా మందంగా కట్టారు. తర్వాత తర్వాత ఎకనామికల్గా ఆ ఏరియా చాలా డెవలప్ అయింది. అలా ఇయర్స్ గడిచిపోయాయి. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అదే టైంలో దాదాపు 400 ఇల్లులు, 1500 మంది జనాభా ఉండేవారని రికార్డ్స్లో ఉంది. ఈ పాలివాన్ బ్రాహ్మిన్స్ kuldhara గ్రామాన్ని బిల్డ్ చేయడమే కాకుండా వీళ్ళ కారణంగా చుట్టూ ఎన్నో గ్రామాలు బిల్డ్ అయ్యాయి. అలా సంవత్సరాలు గడిచి 1825 వచ్చింది. దీని పక్కనే జైసల్మేర్ కూడా సిటీలా మారింది. ఆ సిటీలో దివాన్ సలీం సింగ్ అనే మినిస్టర్ ఉండేవాడు. అన్ని విలేజెస్కి వెళ్ళి ట్యాక్స్ కలెక్ట్ చేస్తుండేవాడు. At the same time kuldhara కూడా ట్యాక్స్ కలెక్ట్ చేయడానికి వస్తాడు. అప్పుడే హీరోయిన్ మెటీరియల్ అయిన దేవకన్యను చూసి ఫ్లాట్ అయ్యాడు. కట్ చేస్తే ఆమె ఎవరో కాదు, kuldhara ఊరు పెద్ద కూతురే. దివాన్ సలీం సింగ్ ఆ విషయం తెలుసుకొని ఊరు పెద్ద దగ్గరికి వెళ్ళి నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని అడుగుతారు.
బట్ ఊరు పెద్ద నిరాకరిస్తారు. ఎందుకంటే ఆ ఊరికి ఒక ఆచారం ఉంది. అదేంటంటే వీళ్ళు సేమ్ ఊర్లో ఉన్న వాళ్ళకి లేదా చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళకి ఇచ్చి వివాహాలు చేసుకోవాలని. దట్టు ఆ మంత్రి బిహేవియర్ కూడా అంత మంచిది కాదు, అందుకే ఒప్పుకోరు. నో చెప్పడంతో ఆ మంత్రి కోపం వచ్చి 2 డేస్ టైం ఇచ్చాడు ఒప్పుకోవడానికి, లేదంటే భారీ మొత్తంలో ట్యాక్స్ వేస్తానని బెదిరించాడు. ఈ విషయం ఊర్లో వాళ్ళకి చుట్టుపక్కల ఊర్లో వాళ్ళకి కూడా తెలిసి ఒక దగ్గరికి చేరారు. ఏం చెయ్యాలో తెలియని సిచ్యువేషన్లో ఒక రోజు గడిచిపోయింది. రెండో రోజు కూడా వచ్చేసింది. తెల్లవారితే ఊరిపై దౌర్జన్యం చేసి ఎత్తుకెళ్ళిపోతారు అనే భయంలో ఉండిపోయారు. తెల్లవారయింది. దివాన్ సలీం సింగ్ తన సైన్యంతో వచ్చాడు. కానీ అక్కడ ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. వెతకమని చెప్పి సైన్యానికి చెప్తాడు, కానీ కనిపించరు. వెళ్ళిన గుర్తులైనా ఉన్నాయా అంటే అవి కూడా ఉండవు. వెళ్ళిపోదామన్న ప్లాన్ చేసుకున్న వాళ్ళైతే వంటలు వండుకోరు కదా, ఆ పొయ్యి మీద వంటలు మాడిపోతున్నాయి, బట్టలు అక్కడే ఉన్నాయి, మనుషులు మాత్రం లేరు. కట్ చేస్తే ఆ ఊరికి శాపం ఉంది అంటారు. అదేంటంటే ఆ ఊరు పెద్ద యొక్క భార్య తన కూతురిని కోరుకోవడం వల్లే ఆ ఊరు విడిచి వెళ్లాల్సి వచ్చిందని శాపం పెట్టిందంట. రీజన్ ఏదైనా కానీ ఆ ఊర్లో ఎవరు సెటిల్ అవ్వలేదు. మంచి ఇల్లులు, ఇరిగేషన్ సిస్టమ్ అన్నీ ఉన్నాయి, but no one can dare to stay.
చాలా మంది జర్నలిస్టులు ఎందుకు అక్కడ ఎవరు ఉండట్లేదని రీసెర్చ్ చేయడానికి వెళ్ళారు. పగలైతే ఇంత ప్రశాంతంగా ఉంటుంది,
బట్ నైట్ అయితే ఎవరో వీధుల్లో తిరుగుతున్నట్లు, ఎవరో నీడలు కనిపిస్తున్నట్లు వింత శబ్దాలు వినిపిస్తున్నాయి అంట.
కానీ ఎవరిని హామ్ చేయలేదు ఇప్పటి వరకు, హామ్ చేసిన రికార్డ్స్ కూడా లేవు.
సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఈ విలేజ్కి దగ్గరలో ఉండే కాక్ని రివర్ ఎండిపోవడం స్టార్ట్ అయింది. అప్పటి వరకు ఎన్నో డేస్ వర్షాలు లేకపోయినా ఈ నది కాపాడుతూనే వచ్చింది పంటలు పండించుకోవడానికి. బట్ ఇప్పుడు ఆ ఛాన్స్ లేకపోవడంతో ప్రజలు ఆ ఏరియా నుంచి వలస వెళ్ళడం స్టార్ట్ చేసి చుట్టుపక్కల గ్రామాల్లో సెటిల్ అయ్యారు అంటారు. అండ్ సెకండ్ రీజన్ ఏంటంటే దివాన్ సలీం సింగ్, అందులో కొంత నిజం ఉంది. అదేంటంటే kuldhara అనేది ఎకనామికల్గా చాలా డెవలప్ అయిన ఏరియా కాబట్టి ట్యాక్సెస్ అనేది ఎక్కువ వేయడంతో అక్కడ ఉండలేక వెళ్ళిపోయారు. ఎన్నో టీమ్స్, ఎంతో మంది రీసెర్చర్స్ వెళ్ళి రీసెర్చ్ చేసినా అక్కడ ఏం జరుగుతుంది అనేది కన్ఫర్మ్గా మెయిన్గా ప్రూఫ్స్తో చెప్పలేకపోతున్నారు. మెయిన్ రీజన్ అంటూ ఒకటి లేదు. ఈవెన్ రాజస్థాన్ గవర్నమెంట్ కూడా దీన్ని ఒక హంటెడ్ ప్లేస్గానే పరిగణలోకి తీసుకుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే డే టైంలో ఎలా ఉంటుంది, విజిట్ చేయొచ్చు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మరి మీకేమనిపిస్తుంది kuldhara mystery కోసం? కింద కామెంట్ చేసేయండి మరి.